అమ్మలు కన్న అమ్మ ఆది పరాశక్తి అంశలో శ్రీ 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 నాగాలమ్మ అమ్మవారు పశ్చిమ గోదావరి జిల్లాలోని నిడదవోలు పట్టణంలో గ్రామ దేవతగా స్వయంభూగా ఈ తల్లి ఒక చిన్న పూరి గుడిసెలో వెలసింది.
పేద సాదల నెల్ల బ్రోచే తల్లి.
పరమ పవిత్రమైన గోదావరి నదీ పరివాహక ప్రాంతమైన నిడదవోలు పట్టణంన ఈ తల్లి కొలువై భక్తుల కోరికలను ఈ నాగాలమ్మ అమ్మవారు నెరవేరుస్తూ ఉన్నారు. ప్రతి పౌర్ణమి రోజున అమ్మవారికి కుంకుమార్చన, పుష్పార్చన, అన్నాభిషేకము, గీతాపారాయణము ఇలా అనేక రకాల పూజా విధానాలతో అమ్మవారిని భక్తులు సేవిస్తూ తరిస్తూ ఉన్నారు.
నిడదవోలు గ్రామదేవత చల్లని తల్లి, చరిత్ర గల తల్లి, పిలిస్తే పలికే తల్లి, కోరిన కోరికలు తీర్చే తల్లి నంగాలమ్మ తల్లి. నంగాలమ్మ తల్లికి చరిత్ర ఉంది. స్వయంభుగా అవతరించిన తల్లి. అమ్మవారు ఎంతో కష్టాలు పడి బాధపడి ఇక్కడ స్వయంభుగా అవతరించింది. ఈ పుట్టింటి అమ్మవారి యొక్క పుట్టింటోళ్ళు వంగవారు, అత్తింగోళ్ళు చామత్తోళ్ళు.
ఇక్కడికి భక్తులు ఈ నాగాలమ్మ అమ్మవారి తమ అభిష్టం నెరవేరిన తర్వాత వారి మొక్కులను చెల్లించి అమ్మవారి చల్లని నీడలో వారు తరిస్తూ ఉన్నారు.
మా అమ్మవారికి ప్రతి పౌర్ణమి పూజ, అమ్మవారికి అభిషేకం, కుంకుమ పూజ, లక్షపత్రి పూజ, కనకాభిషేకము, లక్ష్మీ స్తోత్రం, గీతాపారి, విష్ణుపారి అన్నీ జరుగుతూ ఉంటాయి. ఆశ్వయుజ మాసాలు అమ్మ ఆషాఢ మాసాలు అమ్మవారికి అమ్మవారికి బోనాలు, సారి, అమ్మవారికి పూల అది శాకంబరి అలంకరణ అన్నీ జరుగుతాయి. తర్వాత ఆశ్వయుజ మాసాలు అమ్మ ఆశ్వయుజ మాసాలు అమ్మవారికి మాలాధారణ, అమ్మవారి యొక్క దీక్షా కార్యక్రమం జరుగుతాయి. అమ్మవారి జీవనావత కార్యక్రమం జరుగుతుంది. పుష్యమాసంలో అమ్మవారి సంక్రాంతి సంబరాలు జరుగుతాయి. ఆశ్వయుజ మాసంలో అఖండ అన్న సమారాధన కూడా జరుగును. ఇక్కడే నిడదవోలే కాకుండా చుట్టుపక్కల ఊళ్ళో ఊళ్ళు పల్లెటూళ్ళలో అమ్మవారిని దర్శించుకుని తర్వాత ప్రతి ఒక్కరు వస్తారు. ఈ అమ్మవారు ఇక్కడే గుడి కాదు, సంస్కృతి నంగాలమ్మ, తాళపాలెం నంగాలమ్మ, అట్లపాలెం నంగాలమ్మ, చెట్టిపేటలో నంగాలమ్మ, బసేరిపేట నంగాలమ్మ, తీరుడు నంగాలమ్మ, జగ్గనపేట నంగాలమ్మ, కడియద్ద నంగాలమ్మ, ఇలాగా ఇలాగ పదిహేను ఊళ్ళో నంగాలమ్మ తల్లి అమ్మవారి భక్తులు అక్కడ గుడి కట్టుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నివాసం ఉండి కట్టుకున్నారు. ఇక్కడ స్వయంభూగా అవతరించిన తల్లి. అక్కడి నుంచి ప్రతి ఒక్కరు మాలేసుకుని మాలేసుకుని ప్రతి గుడి దగ్గర, ఈ చుట్టుపక్కల ఉన్న గుడి దగ్గర మాలేసుకుని ఇక్కడికి దీక్షా విరమణ చేసుకుని గుడి గుడి కట్టుకుని వస్తారు. నంగాలమ్మ తల్లి కాచి కాపాడు, అందరినీ కాచి కాపాడని కోరుకుని ప్రార్థిస్తున్నాం. జయ నంగాలమ్మ.